మూడు నినాదాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, జై శ్రీరామ్ అనండి అంట. అందరూ జై శ్రీరామ్ అని. ఊరికే నేను అన్నమని చెప్పాను కాబట్టి అనడం కాదు. ఎందుకు జై శ్రీరామ్ అనాలంటే, జీవితం అంటే సుఖంగా బతకటం కాదు, ధర్మంగా బతకటం. నేను ఇక్కడ పడుకున్నా, నేను అడవిలో కొండల మధ్యలో పడుకున్నా నాకు ఒకటే అని తన స్థితప్రజ్ఞత్వాన్ని చాటి చెప్పిన శ్రీరాముడు, మనం చెప్పడం పెద్ద విషయం కాదు, అతను చక్రవర్తి, అతను అన్నాడు ఆ మాట. అందుకని దేవుడయ్యాడు. నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటా, అదే నాకు సుఖం, అదే నాకు స్వర్గం అంది సీత. అందుకని సీత అమ్మైంది, ఆయన రామయ్య తండ్రి అయ్యాడు. అందుకని జై శ్రీరామ్ గుర్తుపెట్టుకోండి. ఆదర్శవంతమైన జీవితం అంటే అది. రెండోది జై శ్రీకృష్ణ అనండి. ఎందుకనాలంటే ప్రపంచం మొత్తం, ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న సమయంలో జ్ఞానం అంటే ఏమిటో, నీ కర్మ అంటే ఏమిటో, ఎలా ఆచరించాలో, మనిషి మనిషిగా నిలబడాలంటే ఏం చేయాలో అతను తీసుకున్న పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్ పేరే భగవద్గీత. అందుకని Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళంత గొప్పగా మాట్లాడటం ఏంటి భగవద్గీత గురించి? ఇవాళకి రీసెర్చ్లు జరగటం ఏంటి? ఇవాళకి అమెరికాలో న్యూ జెర్సీలో శాటన్ హాల్ యూనివర్సిటీలో ఎంబీఏ చదివే స్టూడెంట్లకి భగవద్గీతని ఏ జర్నీ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ పేరుతో మ్యాండేటరీ సబ్జెక్టుగా పెట్టారు వాళ్ళు. ఎంత గొప్ప దేశం అండి ఇది. సో ప్రపంచం అంతా భగవద్గీతనో, హిందూ దేశాన్నో, హిందూ ధర్మాన్నో ఫాలో అవుతుంటే దీనికి వచ్చిన నష్టం ఎలా జరుగుతుంది? నేను ఇంకో చోట ఇంకో కార్యక్రమం చేస్తే జిల్ అతని భార్య గొప్ప ఫోటోగ్రాఫరు, వీళ్ళిద్దరు అమెరికన్స్, వాళ్ళు వచ్చారు మన కార్యక్రమానికి. నేను ఒక బీచ్ ఒడ్డున నడుస్తుంటే నా ముందుకు వచ్చాడు అతను. వచ్చి మీరు ఇండియన్ కదా అని అడిగాడు అతను ఇంగ్లీష్లో. అవును అని. నాకు నమస్కారం చేయాలనిపిస్తోంది మీ డ్రెస్సు అది చూస్తే అన్నాడు. ఆయుష్మాన్ భవ అన్న. అంటే what does it mean అని అడిగాడు. నువ్వు 10 కాలాల పాటు మంచి పనులు చేస్తూ జాగ్రత్తగా ఉండాలి నాయన అని చెప్పా.
Long live.
Long live అని చెప్పా. చెప్తే ఈ లోపల నా పక్కన డాక్టర్ రాధాకృష్ణ అనే ఆయన, రేపు ఆయన ప్రవచనం ఉంది మీరు రండి అని. 2 రోజుల పాటు ప్రవచనానికి భార్యతో వచ్చాడు. అతను అంతా అయిన తర్వాత అతను అన్నాడు కాళ్ళ దగ్గర కూర్చుని, నేను భారతదేశం మీతో పాటు వచ్చేస్తాను, please accept me as your disciple please sir అన్నాడు అతను. ఇదంతా మన గొప్పతనం ఎలా అవుతుంది? Ideology of Hinduism is Lord Srikrishna, ideology of భారతదేశం is Bhagavad Gita. ఇదంట ఇది ఉండగా నువ్వు ఎప్పుడు మనం బతికేది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం బతుకుతుంది, మనం నిలబడుతోంది మన ధర్మం మీద, మన ఐడియాలజీ మీద. అసలు సర్వే జనా సుఖినో భవంతు కంటే గొప్ప ఐడియాలజీ ఏమన్నా ఉందా?